హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం పెన్షన్ రీవెరిఫికేషన్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దాని గురించి మనం క్లియర్గా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ప్రీవియస్గా ఈ డిజేబుల్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో, అలాగే హెల్త్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా వెరిఫికేషన్ జరిగింది. వెరిఫికేషన్ జరిగిన తర్వాత కొత్త సదరన్ సర్టిఫికేట్స్, అలాగే 15,000 పెన్షన్స్, ఆరోగ్య పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవన్నిటి గురించి కూడా క్లియర్గా మనం చెప్పుకున్నాం. వీళ్ళలో చాలా మంది ఒక సుమారు ఒక 80,000 వరకు కూడా ఇనెలిజిబుల్ అయి ఉన్నారు. ఈ ఇనెలిజిబుల్ అయిన వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అయి ఉన్నప్పటికి కూడా మాది ఇనెలిజిబుల్ చేశారని చెప్పేసి చెప్పడం ద్వారా ప్రభుత్వం ఏం చేశారంటే అప్పీల్ పెట్టుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ అప్పీల్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఇనెలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరూ అప్పీల్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది. అప్పీల్ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది గత 2 నెలల నుంచి ఇస్తున్నారు. సో అప్పుడు ఏం చెప్పారంటే అప్పీల్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా రీవెరిఫికేషన్ జరుగుతుంది. రీవెరిఫికేషన్ జరిగినప్పుడు మీరు మళ్ళీ నోటీస్ అనేది సర్వ్ చేస్తారు. సర్వ్ చేసినా మీరు అటెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుందని చెప్పున్నారు కదండి. కాకపోతే గత 2 నెలల్లో జరగలేదు. ఈ నెల 8వ తారీఖు నుంచి రీఅసెస్మెంట్ సంబంధించి స్లాట్స్ అనేది ఏర్పాటు చేయడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి ఏవైతే సర్క్యులర్ ఉందో సర్క్యులర్ అనేది కూడా జారీ చేయడం జరిగింది. మీకు 8వ తారీఖు నుంచి ఈ రీఅసెస్మెంట్ అనేది మళ్ళీ అప్పీల్ ఎవరైతే పెట్టుకున్నారో వీళ్ళందరూ కూడా రీఅసెస్మెంట్ అనేది వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. మీకు సంబంధించిన సచివాలయ సిబ్బంది ద్వారా నోటీస్ అనేది సర్వ్ చేయడం జరుగుతుంది. ప్రీవియస్గా మీకు నోటీస్ అనేది ఇచ్చారు కదండి, అటెండ్ అవ్వమని చెప్పేసి, ఏ హాస్పిటల్కి అటెండ్ అవ్వాలి, ఏ టైంలో అటెండ్ అవ్వాలి, ఏ తారీఖుని అటెండ్ అవ్వాలని చెప్పేసి ఒక నోటీస్ అనేది ఇచ్చున్నారు కదా. సేమ్ అలాగే మీకు మళ్ళీ నోటీస్ అనేది సర్వ్ చేస్తారండి. 8వ తారీఖు నుంచి ఈ ప్రక్రియ అనేది మొదలవుతుంది. రాష్ట్రం మొత్తం మీదగా ఏదైతే పని దినాలు ఉన్నాయో అందులో బుధవారం, లక్షవారం, శుక్రవారం ఈ 3 రోజుల్లో ఈ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ఉంటుందండి. ఎప్పుడు ఎక్కడ ఎలా అటెండ్ అవ్వాలని చెప్పేసి మీకు నోటీసులు అయితే పొందుపరుస్తారు. దీనికి స్లాట్ బుకింగ్ కూడా ఉంది. ఆర్థోకైతే రోజుకి ఎంతమంది రావాలి, ఎవరికైతే ఎంఆర్ ఎంఐ ఉన్నారు వాళ్ళు ఎంతమంది అటెండ్ అవ్వాలి, హెల్త్ పెన్షనర్స్ అయితే ఎంతమంది అటెండ్ అవ్వాలి, అలాగని చెప్పి సర్క్యులర్ కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. దీన్ని బట్టి మీరు అటెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. మొదటగా ఇవి ఎంపీడీఓ గారి లాగిన్లో లేదా ఎంసీ గారు మున్సిపల్ కమిషనర్ లాగిన్లో ఇవి డేటా అనేది డిఫాల్ట్గా కనిపిస్తుంది. సంబంధిత సచివాలయానికి అక్కడ హాస్పిటల్ అవైలబిలిటీ బట్టి, స్లాట్స్ అనే అవైలబిలిటీ బట్టి మీకు డేట్స్ అనేవి మీకు రిలీజ్ చేస్తారండి. అప్పుడు మీరు ఆ నోటీస్తో పాటు మీకు మెడికేషన్ సంబంధించిన రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ రిపోర్ట్స్ అన్ని కూడా పట్టుకొని వెళ్ళి మీరు రీవెరిఫికేషన్ అనేది అటెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉందండి. ఈ ప్రక్రియ 8వ తారీఖు నుంచి మొదలవుతుంది. మీకు ఈ 2-3 రోజుల్లో మీకు నోటీసులు అనేవి సర్వ్ చేస్తారు. సంబంధిత సచివాలయ సిబ్బంది ద్వారా సర్వ్ చేస్తారు. అగైన్ మీరు ఓటీపీ ఆధార్ అథెంటికేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ అథెంటికేషన్ ఫెయిల్ అయితే మాన్యువల్గా అథెంటికేషన్ కూడా తీసుకుంటారు. మీకు ఒక నోటీస్ ఇస్తారు, వాళ్ళకి నోటీస్ తీసుకుంటారు. దీన్ని బట్టి మీరు అటెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ప్రీవియస్గా దీనికి సంబంధించి మనం వీడియో చేసుకున్నాం. ఎవరికైతే అప్పీల్ పెట్టుకున్నారో అప్పీల్ పెట్టుకున్న వాళ్ళకి ఇప్పటివరకు కూడా రీవెరిఫికేషన్ పిలవలేదు, మాకు పెన్షన్ కొనసాగుతుంది లేదా అని చెప్పుకున్నాం. అప్పుడే చెప్పాం ఈ నెలలో మ్యాక్సిమం ఉండొచ్చు అని కూడా మనం చెప్పుకున్నాం. సో 8వ తారీఖు నుంచి దీనికి సంబంధించిన స్లాట్స్ అనేవి అవైలబిలిటీ అయితే ఉంటాయండి. కాబట్టి ఎవరైతే అప్పీల్ పెట్టుకున్నారో అప్పీల్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా అటెండ్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఎవరైతే హ్యాండిక్యాప్డ్ పెన్షన్, డిజేబుల్ పెన్షన్స్ ఉన్నాయో ఈ పెన్షన్స్ అనే వాళ్ళు మీరే మీ సంబంధిత ఏదైతే ఏరియా హాస్పిటల్ అలర్ట్ అవుతుందో దానికి మీరే స్వయంగా వెళ్ళవలసిన అవసరం అయితే ఉంటుంది. హెల్త్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రోజుకి 5 అనేవి కేటాయించారండి. ఈ హెల్త్ పెన్షనర్కి సంబంధించి 104 లేదా 108 ద్వారా ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా అవసరాన్ని బట్టి ఏర్పాటు చేయమని చెప్పి సర్క్యులర్లో అయితే ఉంది. ఈ ఎవరైతే డిజేబుల్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో డిఫరెంట్ లేబుల్ పెన్షన్స్ వీళ్ళు మాత్రం డైరెక్ట్గా అటెండ్ అవ్వాలి. హెల్త్ పెన్షనర్ మాత్రం ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా ఇచ్చారండి. ఇప్పుడు ఈ రీవెరిఫికేషన్లో ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది ఉన్నదో, ఇప్పుడు ఇనెలిజిబుల్ అయినప్పుడు కూడా ఇప్పుడు రీవెరిఫికేషన్ చేసినప్పుడు ఎలిజిబిలిటీ ఉంటే మీకు ఎంతైతే పర్సంటేజ్ ఇస్తారో ఆ పర్సంటేజ్తో మీకు కూడా కొత్త సదరన్ సర్టిఫికేట్ రాబడుతుంది. దాన్ని బట్టి మీకు పెన్షన్ అనేది 6,000 ఇస్తారు, 15,000 ఇస్తారు, ఏంటి అనేది నిర్ధారించబడుతుందండి. అలాగే హెల్త్ పెన్షన్ కూడా చాలా మంది పెట్టుకున్నారు, వాళ్ళకి కూడా ఎవరికైనా ఎలిజిబుల్ అయి ఉంటే వాళ్ళకి కూడా చెక్ చేసినప్పుడు ఎలిజిబుల్ అయితే వాళ్ళకి సంబంధిత వెరిఫికేషన్ వచ్చిన రిజల్ట్ బట్టి వారికి కూడా అమౌంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అదే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఈ రీఅసెస్మెంట్కి సంబంధించిన అప్డేట్ అండి. ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు కానీ అలాంటివి ఏమైనా ఉంటే మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. ఓకేనండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.